హైవేస్ నిన్న వైజాగ్ లా స్టూడెంట్కి సంబంధించి లా థర్డ్ ఇయర్ చేస్తున్న ఒక అమ్మాయి అనుకున్నాం కదా, వంశీ ఇష్టపడుతున్నాడని అనుకుంది. ఆనంద్ రూమ్కి తీసుకెళ్ళాడు. అప్పటికే కంబాలకొండకు తీసుకెళ్ళాడు, అక్కడ ఎంజాయ్ చేశాడు. మరలా నెక్స్ట్ త్రీ డేస్కి ఆనంద్ రూము డాబా గార్డెన్స్ దగ్గరికి తీసుకెళ్ళాడు కదా. మొత్తంగా వాళ్ళు దొరికి ఉన్నారు. మాట నిన్న ఆల్రెడీ మొత్తం డిస్కస్ చేసాం. ఇప్పుడు కొత్తగా ఏమొద్దు, కానీ కొత్తగా ఏంటంటే పక్కా స్కెచ్ అనమాట ఇదంతా కూడా. ఆమెని లవ్వులోకి దింపటం కానీ, పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఆమెను బలాత్కారం చేయటం కానీ, ఆ తర్వాత మరలా ఫ్రెండ్ రూమ్కి తీసుకెళ్ళి బలాత్కారం చేయటం కానీ, ఆ తర్వాత వాడి ఫ్రెండ్స్ మళ్ళీ చేస్తున్నప్పుడు ఇటు సైలెంట్గా ఉండటం కానీ, ఆ తర్వాత రెండు నెలలుగా మరలా వాళ్ళు ఈమెను పిలిచి నువ్వు రాకపోతే ఫోటోలు వీడియోలు మొత్తం బయట పెడతామని బెదిరించడం కానీ, ఇదేంట్రా ఆ రోజు అనుకోకుండా జరిగింది అనుకుంటే మరల ఇప్పుడు ఇలా అంటున్నారు ఏంటి అని వీడిని వంశీగాని అడిగితే ఏం కాదు వెళ్ళి ఎంజాయ్ చేయ వాళ్ళతో, లేదంటే అవన్నీ బయట పెడతామని చెప్పేసి అనటం కానీ, నేను దారుణంగా మోసపోయాను, ఈ వంశీగాడు ఇదంతా చేశాడని చెప్పేసి అనుకుని ఆమె ఆత్మహత్య చేసుకోకపోతే వాళ్ళని కాపాడుతుంది. ఆ తర్వాత పోలీసులు చేయటం, ఇక పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయడం ఇవన్నీ జరిగినాయి కదా. ఇప్పుడు ఫైనల్ విచారణ తెలిసింది ఏంటంటే పక్కా స్కెచ్. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే పాత సినిమాలు కావచ్చు, మిడిల్ ఏజ్లో వచ్చిన సినిమాలు అంటే నైంటీస్లో నైంటీ టు టూ థౌజండ్ మధ్య ఇటువంటి సినిమాలు ఎక్కువ వచ్చాయి. ఒకడు చాలా అమాయకంగా చాలా మంచిగా నటిస్తాడు, బట్ వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే వాడు వాడి ఫ్రెండ్స్ కలిపి అమ్మాయిల్ని గ్రూప్గా ఎంజాయ్ చేయటం, లేదు ఒకటి తర్వాత ఒకటి ఎంజాయ్ చేయటం. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు వీళ్ళలో ఒక్కడు ఒక్కొక్కలా ఒక్కొక్కలా నటిస్తూ ఉంటాడు ఒక్కొక్కరి దగ్గర. అలా వీడు కూడా ఈమె దగ్గర అలా నటించాడు. అంతకుముందే వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్స్. సో ఈమెతో ఇలా ప్రేమ అన్నట్టు చెప్పి ఆ తర్వాత వీడి ఫ్రెండ్స్ కూడా ఈమెని సెక్సువల్గా ఇచ్చేయాలన్నట్టు. సో పక్కా స్కెచ్ ప్రకారం ఇంత ఘోరం. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైతే మీరు జాగ్రత్త, మీ పిల్లల జాగ్రత్త. వీళ్ళకైతే కఠిన శిక్ష పడతాయని చెప్పేసి హోంమంత్రి అంటున్నారు. దానికన్నా ముందు ఎన్కౌంటర్ చేస్తే చాలా సంతోషం. ఇలా వదిలే ఉంటే చట్ట ప్రకారమే వాళ్ళకి ఉరిశిక్ష పడేలాగా చేయండి.